గాంధీ నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు మరి పార్టీ ఆవిష్ క్యాలెండర్ ఆవిష్కరణ దినోత్సవ సందర్భంగా మరి నూతన సంవత్సరం శుభాకాంక్షలు కార్యకర్తలకు, నాయకులకు, టేక్మాల్ మండలంలో ఉన్నటువంటి అభిమానులందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు రైతులు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. గతంలో సుమారు పదకొండు సార్లు కేసీఆర్ గారు చెప్పిన మాట ప్రకారం రైతు భరోసా విడుదల చేయగానే మరి ఆయన అన్నట్టు టంగ్ టంగ్ మని పడేవి, రైతులు సంతృప్తి పడేవారు. కానీ మొన్న రీసెంట్లీ టక్కా టక్కా రైతు ఆదివారం ఉంది, రాత్రి పన్నెండు గంటల తర్వాత టక్కా టక్కా అన్నారు. టంగ్ సౌండ్ ఎట్లుంది, టకా టకా సౌండ్, టకా టకా కాదు, టుక టుక కాదు. రైతులు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. మరి ఈరోజు పెట్టుబడులకు మాత్రమే ఉపయోగపడేటటువంటి రైతు భరోసా దాదాపుగా కరువులకు వచ్చేసింది పొలము. మరి రైతు భరోసా వేయకపోవడం వల్ల ఈనాడు రైతాంగం ఇబ్బందుల పాలైంది. మరి ఈయన పాలన గాడి తప్పి, మరి రేవంత్ రెడ్డి గారి పాలన గాడి తప్పిపోయింది. మొన్న ఒక సందర్భం లోపల మరి మరి పార్టీ యొక్క కార్యకర్తలు పాదయాత్ర ద్వారా కేసీఆర్ను కలుసుకోవడం జరిగినప్పుడు మన తడాకా చూపిస్తా, నా దెబ్బ ఎట్లుంటుందో అని చెప్పి కేసీఆర్ గారు మాట్లాడితే తెల్లవారే ఆగ మేఘాల మీద రేవంత్ రెడ్డి గారు కానీ కోమటిరెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరు కూడా బూతు మాటలతో మరి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నిలబడడానికి కూడా నీకు చేత కాదు, నిలబడడానికి కూడా నీకు చేత కాదు, నువ్వు నన్నేం దెబ్బ కొడతావు అన్నాడు. కానీ ఆయన క్రిమినల్ ఆలోచన అది. నిలబడడం అంటే రాజకీయాల లోపల ప్రజల లోపల నిలదొక్కుకోవడం, వాళ్ళ గుండెల లోపల నిలదొక్కుకోవడం. నిలబడరాదన్నావు కదా తెలంగాణ తెచ్చిన మా నాయకుడు పది సంవత్సరాలు, మరి ఎట్లా నిలబడ్డాడు? నువ్వు గెలిచిన ఒక్క సంవత్సరం కూడా నిలబడలేవు. నిలబడు అంటే చిన్న వయసులో నువ్వేమనుకున్నావు, కాళ్ళ మీద నిలబడాలనుకున్నావు, కానీ నువ్వు రాజకీయాల్లో ఉన్న సోయి కూడా నీకు లేదు. నిలబడడం అంటే ప్రజల మనసుల్లో గుండెల్లో రాజకీయంగా నిలబడడం, ప్రజలకు నువ్వు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం. మరి ఒకవేళ నువ్వు నిలబడ్డావు, కేసీఆర్ కంటే గట్టిగా నిలబడాలంటే కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు, నువ్వు తులం బంగారం ఇయ్యి, అప్పుడు నిలబడ్డట్టు. మరి రైతు భరోసా ఆయన పదివేలు ఇచ్చిండు, నువ్వు నిలబడాలనుకుంటే పదిహేను వేల రూపాయలు ఇయ్యు, అప్పుడు నువ్వు నిలబడ్డట్టు. అదేవిధంగా కిట్టివు నువ్వు నిలబడ్డట్టు. అదేవిధంగా ప్రజల హృదయాల లోపల నువ్వు ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినటువంటి మీరు ప్రజా పథకాల ద్వారా ప్రజల మనసులో నిలబడాలి తప్ప మూడు కాళ్ల మీద కూడా నిలబడలేవనేటటువంటిది హాస్యాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం నీ రాజకీయ పరిణతికి పరిణతికి అవివేకానికి నిదర్శనం. దయచేసి రాజకీయాల్లో నిలబడాలి అంటే నీవిచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. లేని ఎడల, సాధ్యం కాని ఎడల, బడ్జెట్ లేని ఎడల నేను చెప్పింది తప్పు, ప్రజలకు క్షమాపణ చెప్పాలి తప్ప. మరి డెబ్బై ఏండ్ల కేసీఆర్ గారు అద్భుతంగా కొత్తగా ఏర్పడిన తెలంగాణకు నాయకత్వం వహించి దేశంలోనే ప్రథమ స్థానం నిలిపావు. మరి ఈ ఐదు సంవత్సరాలు గెలిచి ఒక్క సంవత్సరంలోనే నువ్వు ఇట్లా చెతకిల పడిపోయావు. ప్రజలు నిన్ను ఎందుకు ఎందుకు ఎన్నుకున్నారనే సంగతి నీకు తెలుసు. మై నువ్వు దారుణంగా తెలంగాణ ఉద్యమకారుని కేసీఆర్ మా నాయకుడిని తిట్టావే. ఈరోజు ఏ గల్లీలో అయినా ఎక్కడైనా మహిళలు అంతకు వంద రేట్లతో తిడుతున్నారంటే నీ పాలనకు నిదర్శనం. ప్రజలు అసంతృప్తితోటి ఉన్నారు. వెంటనే ఇప్పటికైనా నీకు పాలించడానికి టైం ఉంది కాబట్టి దయచేసి ఇమ్మీడియట్గా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఈ కొత్త సంవత్సరంలో నెరవేరుస్తావని, భగవంతుడు నీకు ఆ శక్తి ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా నువ్వు ఒక ముఖ్యమంత్రివి, అధికార పార్టీలో ఉన్నావనేటటువంటి సోయితోటి ప్రతిపక్షాన్ని నువ్వు తిట్టడం కాదు, ప్రజ ప్రతిపక్షం నిలదీస్తూనే ఉంటుంది. మాకు ప్రజలు ఇచ్చినటువంటి పాత్ర ప్రతిపక్ష పాత్ర. నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతే వాటిని గుర్తు చేస్తాం తప్ప వాటిని నెరవేర్చడానికి నీవు గట్టిగా ప్రజలకు హామీ ఇవ్వాలి తప్ప ప్రతిపక్ష నాయకుడిని నువ్వు తిట్టడం అనేటటువంటిది సరి అయింది కాదు. నువ్వు అసెంబ్లీలో ఉండి కూడా అసమర్థత పాలన చేసినావు. మా నాయకుడు అసెంబ్లీకి వచ్చినా రాకున్నా కానీ వేగవంతంగా ప్రతిపక్ష పాత్ర వహిస్తున్నాడు. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు, నీకు ఆ భగవంతుడు ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చాలనేటటువంటి ఆలోచన కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మండలంలో ఉండేటటువంటి ప్రజానీకానికి, ఉద్యమకారులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయాల్సిన తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
నేటి క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మరి అధిష్టానం పిలుపు మేరకు మండల పార్టీ అధ్యక్షుడు వీరన్న గారి యొక్క పిలుపు మేరకు ఈ ఆవిష్కరణ జరగటం సందర్భంగా మరి రేవంత్ రెడ్డి గారు, మీరు రైతు భరోసా పడతానన్నారు. రైతు భరోసా పదిహేను గద్దెనెక్కక ముందు పదిహేను వేలు అన్నారు, ఇక గద్దెనెక్కిన తర్వాత పన్నెండు వేలు అన్నారు. సరే, ఆ పన్నెండు వేలు కూడా నాకు రెండు ఎకరాల పొలం ఉంది, ఇప్పటికి కూడా పడని దాఖలు లేవు. ఇక మాత కొంచెము చెంచమంచగాలు ఉన్నారు. ఏదో సమాచారం ఉంది మన ఊరు సంత వానికే పడ్డాయట, ఇక నాకు పడ్డాయని పెడుతున్నాడు కాంగ్రెస్ వాళ్ళు. మరి మాకేడ పడా, మాకు మాకు పడొద్దా? ఇది చంద్రుతాండ అంటే ఒకటి పల్లె గ్రామమా? అది ఎస్టీ బందా, దళిత బందా, బీసీ బందా? కేవలము ఆ తాండకే నువ్వు రైతు భరోసా అంటే మా నాయకుడైనటువంటి చంద్రశేఖర్ కేసీఆర్ గారు రాష్ట్రం అంతా కూడా ఒకటేసారి రైతు బంద్ చేసిండు. మరి ఈనాడు నువ్వు కొన్ని గ్రామాలకే ఇస్తా, అది పదిహేను వేలు పన్నెండు వేలకు వచ్చింది. ఆ పన్నెండు వేలు కూడా నువ్వు సంక్రాంతి తర్వాత ఇస్తున్నావు. ఆ సంక్రాంతి పోయి ఛబ్బీస్ జనవరి అన్నావు. ఆ ఛబ్బీస్ జనవరి పోయి ఇప్పటికి కూడా నువ్వు టంగు టంగు అంటే ఏది దాని సప్పుడే మా ఫోన్లో సప్పుడే వస్తలేదు. మరి ఇంకోటి కళ్యాణ లక్ష్మి అని మా కేసీఆర్ లక్ష నూట పదహారు ఇస్తే నువ్వు తుల బంగారం అన్నావు. కనీసం మాసం బంగారం అన్నావు ఓలకన్నా పెట్టినావా? పోనీ నీకు అడిగింది ఎవరు అడిగారు? ప్రజలు అడిగిరా? నువ్వే అడిగినావు, దొంగ హామీలు ఇచ్చినావు, జూటా మాటలు ఇచ్చినావు. ఆసరా పెన్షన్ నాలుగు వేలు అన్నావు, వికలాంగులకు ఆరు వేలు అన్నావు, వడ్లకు బోనస్ ఐదు వందలు అన్నావు. మళ్ళా పంట పండి నాకు నువ్వు ఏ వడ్లకు అన్నావు? ఇక నేను సన్న వడ్లకి వేస్తా అన్నావు. శాతగానే జూటా మాటలు చెప్పి రేవంత్ రెడ్డి. మరి అలా కేసీఆర్ కిట్టేమాయే ఇలాంటి పథకాలన్నీ నువ్వు ప్రజలను మభ్యపెట్టి నువ్వు ఇలా గద్దె ఎక్కినా కానీ రేపు స్థానిక సంస్థల స్థానిక ఎన్నికలలో నీకు ప్రజలే గుణపాఠం చెప్తారని మరి ఇలాంటి జూటా కోరు మాటలు, అబద్ధాల కోరు మాటలు నువ్వు ఇది ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాదు, అనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇది. ఎందుకంటే అనుములు అంటే జర ఊలకైనా పోతారు, కోతులు కూడా పోతాయి. నీ ఆ కోతి చేస్తాడు నీకు నీకు ఒక్కటే దేవుడు నీకు వాక్చాతుర్యం ఏమిచ్చిందంటే పిచ్చి కుక్క ఎల్ల కుక్క కలిస్తే ఎట్లా పడుతావో ఆ గట్ల గంత ఒరుడు వేసుకున్నావు. మా కేసీఆర్ ఎందుకు వస్తలేడు అసెంబ్లీ అని అంటే ఆ కుక్కతోని నేనెందుకు పోవాలి, నాకు నా ఇద్దరు పైలట్లు ఉన్నారు, ఒకడు హరీష్ రావు నా అల్లుడు, ఓ కేటీఆర్ నాకు కొడుకున్నారు, వాడిని గుద్దల దమ్ము ఉంటే దమ్ము ధైర్యము ఆ అసెంబ్లీలో నా ఇద్దరికే సమాధానం చెప్పే బాధ్యత ఆ కాంగ్రెస్ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళిద్దరికే చెప్పమని చెప్పేసి కేసీఆర్ వస్తలేడు. కేసీఆర్ వస్తే వాడిని జాంగం తడుస్తుంది, ఏమన్నా జాంగ తడుస్తుంది అంటే ఇక వానికి ఏమన్నా వాడు మంత్రి ఒకడు ముఖ్యమంత్రి అయినాక స్వీట్ మీద కూర్చున్నాక పదవి మీద కూర్చున్నాక ఎవరితో ఏం మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి? ఐదవ తరగతి చదువుకున్నాడు కూడా నేను ఏ పెద్ద మనిషిని ఎట్లా పలకరియాలని చెప్పేసి అనుకుందా ఇంకింద జ్ఞానం ఉంటుంది. కానీ నీకు అది కూడా సోయలేదు. సోయి చెప్పిన మాటలు బంద్ చేసి నువ్వు ఇచ్చిన ఫోర్ ట్వంటీ అంటే చార్ సో బీస్ దొంగ నువ్వే. ఆ నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చినావో అవి ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చకపోతే నిన్ను వెంటాడి వేటాడి చీల్చి చెండాడి నేను గద్దెని తెచ్చే కాలం దగ్గరికి వస్తుందని తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. హరీష్ రావు గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, క్రాంతన్న గారి నాయకత్వం, వీరన్న గారి నాయకత్వం, జై తెలంగాణ.
క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కలిసి రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వం పైన ప్రజల్లో పూర్తి వ్యతిరేకత వచ్చింది. రెండు సంవత్సరాలు కాకముందే సంవత్సరం గడిచిన కాలం అంతా ఉచిత హామీలు ఉచిత మాటలకే సరిపోయింది.
లింగదాడ అరేంజ్మెంట్ చేసుకుని పోతారు. పద్దెనిమిది శివలాల్ జయంతి కదా, గుడి కాడ అరేంజ్మెంట్ చేయాలి.
ప్రభుత్వానికి మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసే విషయంలో ఒక హామీ ఇచ్చిండు ఆయన నోటితోనే ఆయననే. ఏంటిదంటే, మేము ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే ఈ రుణమాఫీ ఎడమ చేత్తోని బ్యాంకులకు పడేస్తామని మీడియా ముఖంగా చెప్పిండు. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కడుపు కట్టుకుంటలేరా, లేక కడుపు నింపుకోనికి రైతు బంధు కానీ రుణమాఫీ కానీ చేస్తలేరా? మీ విజ్ఞతకు వదిలేస్తా ఉన్నాము. ఏ విషయంలో అయినా ప్రభుత్వానికి ప్రజలతోని సఖ్యత సంబంధాలు తెగిపోతూ ఉన్నాయి. ప్రజలలో పూర్తి వ్యతిరేకత ఉన్నది. ఇప్పటికైనా సమయం ఉన్నది ప్రభుత్వానికి. అవన్నీ ఆలోచన చేసి ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిర్రో తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఒక గ్రామానికి కాకుండా రైతులు అనే వారు రాష్ట్రంలో ప్రతి జిల్లాలో, మండలాల్లో, గ్రామాలలో ఉన్నారు కనుక ప్రతి ఒక్కరికి రైతు బంధు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా ప్రభుత్వము అన్ని ఎదురుదాడి చేసేటటువంటి కార్యక్రమాలన్నీ బంద్ చేసి ప్రభుత్వం ప్రజలపైన దృష్టి సారించి పథకాల అమలుకు కృషి చేయాలని ఇప్పటికి కూడా కోరుకుంటా ఉన్నాం. Thank you.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, హరీశ్ నాయకత్వం.